విజయనగరం జిల్లా తోటపాల గ్రామంలోని ముత్యాలమ్మ తల్లి ఆలయంలో దేవీ నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి. భక్తులు సామూహికంగా తెల్లవారి నాలుగు గంటల నుండి కుంకుమ పూజలు, మంగళ నీరాజనాలు చేసి తీర్థ ప్రసాదాన్ని పొందారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తిభావంతో అమ్మవారికి సేవ చేశారు. ఉత్సవ సమయం మొత్తం భక్తిపరంగా ఆనందకరంగా సాగింది.
శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ ప్రాప్తిరస్తు. కర్పూర నీరాజనం దర్శయామి. కింద పెట్టి నీళ్లు చుక్కలు చల్లి దేవుడు చూపించి మీరు కళ్ళకు అద్దుకోండి. ఇక కళ్ళకు అద్దుకోవడం కూడా ఎలా పడితే జలకోవాలి. ఫస్ట్ పూజ చేశారు కదా, ఆ అక్షంత కాస్త నెత్తి మీద వేసుకుని ఆ పూలు తలలో పెట్టుకుని బొట్టు కాస్త పెట్టుకోండి. తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. చెప్పండి. వక్రతుండ ఓం శ్రీ నెత్తి మీద వేసుకుని ఆ పూలు తలలో పెట్టుకుని బొట్టు కాస్త.